వక్ఫ్ సవరణ చట్టాన్ని పశ్చిమ బెంగాల్లో అమలు చేయబోమని ఇప్పటికే ఆ రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ స్పష్టం చేశారు. మరోవైపు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా బెంగాల్లోని పలు ప్రాంతాల్లో చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారాయి. బీజేపీ సీనియర్ నేత సువేందు అధికారి ఎన్నికల సంఘానికి ఒక రిక్వెస్ట్ చేశారు. బెంగాల్లో రాష్ట్రపతి పాలనలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని సువేందు అధికారి ఈసీకి చేసిన రిక్వెస్ట్ సంచలనంగా మారింది.
వక్ఫ్ సవరణ చట్టం ఇటీవలే అమల్లోకి వచ్చింది. వక్ఫ్ చట్టాన్ని పశ్చిమ బెంగాల్లో అమలు చేయబోమని సీఎం మమతా బెనర్జీ ఇప్పటికే తేల్చి చెప్పారు. అయినప్పటికీ పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. ఈ నిరసనలు హింసాత్మకంగా మారడంతో ఘర్షణలు చెలరేగి ముగ్గురు మరణించారు. అంతేకాదు, అనేక మంది గాయపడ్డారు. ఈ ఘర్షణలు తీవ్ర రూపం దాల్చడంతో ఆస్తి నష్టం జరిగింది. అనేక ఇళ్లు, దుకాణ సముదాయాలు, హోటళ్లు మంటల్లో కాలిపోయాయి. ఈ హింసాకాండతో వందలాది మంది భగీరథ నదిని దాటి పక్కన ఉన్న మాల్దా జిల్లాలో ఆశ్రయం పొందారు. నిర్వాసిత కుటుంబాలకు స్థానిక యంత్రాంగం ఆశ్రయం, ఆహారాన్ని అందించింది. అంతేకాదు, వారికి పాఠశాలల్లో వసతి కల్పించింది. పడవల ద్వారా వచ్చే వారికి సహాయం చేయడానికి ప్రభుత్వం యంత్రాంగం వాలంటీర్ టీంలను ఏర్పాటు చేసింది. వక్ఫ్ సవరణ చట్టానికి నిరసనగా పశ్చిమ కోల్కతాలోని రామ్లీలా మైదానంలో తలపెట్టిన ర్యాలీకి వెళుతున్న సందర్భంగా పోలీసులు అడ్డుకోవడంతో దక్షిణ ఇరవై నాలుగు పరగణాల జిల్లా బాంగర్లో ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్కు చెందిన కార్యకర్తలు పోలీసులతో ఘర్షణకు దిగారు. ఈ సందర్భంగా పలువురు గాయపడ్డారు. పోలీసుల వాహనాలు దగ్ధమయ్యాయి. బసంతి హైవేపై బోజర్ హిట్ వద్ద ఏర్పాటు చేసిన బ్యారికేడ్లను తొలగించేందుకు భారీగా చేరుకున్న ఐఎస్ఎఫ్ కార్యకర్తలు ప్రయత్నించగా ఒక్కసారిగా ఉద్రిక్తతలు చెలరేగాయి. ఐఎస్ఎఫ్ కార్యకర్తలు పోలీసులకు మధ్య ఘర్షణ తలెత్తింది. ఆందోళనకారులు పోలీసు వాహనాలకు నిప్పంటించారు. ఈ ఘర్షణలో కొంతమంది పోలీసులు కూడా గాయపడ్డారు. మొత్తంగా బెంగాల్లో హింసాత్మక ఘటనలకు సంబంధించి రెండు వందల పది మందిని ఇప్పటివరకు అరెస్టు చేసినట్లు అదనపు డైరెక్టర్ జనరల్ జావేద్ షమీం వెల్లడించారు. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలనలో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయని బీజేపీ సీనియర్ నేత సువేందు అధికారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ముర్షిదాబాద్లో జరిగిన హింసతో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని సువేందు అధికారి ఆరోపించారు. ముర్షిదాబాద్తో పాటు సుతి, దులియన్, జాంగీపూర్, షంషేర్గంజ్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో హింస నేపథ్యంలో పౌరులను కాపాడడం, శాంతి నెలకొల్పడంలో దీదీ ప్రభుత్వం వైఫల్యమైందన్నారు. అల్లరి మూకలు విధ్వంసం సృష్టిస్తుంటే అధికార పక్షం మౌనం వహిస్తోందని సువేందు అధికారి తీవ్ర విమర్శలు చేశారు. ఎక్కడైతే హిందువులు మైనారిటీలుగా ఉన్నారో అక్కడ వారిని ఓటింగ్ వేయనివ్వడం లేదని రూలింగ్ పార్టీ కార్యకర్తలా పోలీసులు వ్యవహరిస్తున్నారని సువేందు అధికారి ఆరోపించారు.
బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాలంటే రాష్ట్రపతి పాలనలో జరగాలని సువేందు అధికారి స్పష్టం చేశారు. ఇటీవల బెంగాల్లో జరిగిన హింసాత్మక ఘటనల వెనుక జిహాదిస్టులు ఉన్నారని సువేందు అధికారి సంచలన ఆరోపణలు చేశారు. ఉన్మాదంగా ప్రవర్తించడానికి కొన్ని గ్రూపులను ప్రభుత్వం అనుమతిస్తోందని, కానీ తాము వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు సువేందు. అయితే ఎన్నికల్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలని, అందుకే ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలనను సిఫార్సు చేయడం గురించి election commission ఆలోచించాలని సువేందు అధికారి రిక్వెస్ట్ చేశారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో పలుచోట్ల వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా చేపట్టిన నిరసనలో హింసాత్మక ఘటనలు వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. ముర్షిదాబాద్ సహా పలు జిల్లాల్లో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై ప్రత్యేక బృందంతో దర్యాప్తు చేయాలని కోరుతూ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది. ఈ నేపథ్యంలో సువేందు అధికారి వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతలు క్షీణించాయని, శాంతియుత పరిస్థితులను నెలకొల్పడంలో దీదీ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించిన సువేందు అధికారి రాష్ట్రపతి పాలనలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఈసీని కోరడం హాట్ టాపిక్ గా మారింది.